అందరికీ నమస్కారం ఈరోజు సూదుకొండ దగ్గర సిరిసమ్మ గారు కేంద్రీయ విద్యాలయం కోసం ఈ జిల్లాలోనే పలాసాన్ని ఎంపిక చేసి నా నియోజకవర్గ పరిధిలో కేంద్రీయ విద్యాలయం రావాలని చెప్పి రాష్ట్ర మంత్రులకి కలెక్టర్ గారికి ఒప్పించి సూదుకొండ ప్రాంతం అయితే అనువైన ప్లేసు ప్రభుత్వ స్థలం ఉందని చెప్పి ఆవిడ కలెక్టర్ని తీసుకుని వచ్చి ఆయన మంచి ప్లేస్ అని చెప్పి దాన్ని గుర్తించి దానికి ఎవరి చేతులనైతే అక్రమంగా ఉన్నాయో దాని అంతా సర్వే చేయించి కొన్ని అక్రమాలని తొలగించడం జరిగింది దాన్ని శిరీసమ్మ ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా తనాపరా భేదం లేకుండా తెలుగుదేశం అయినా వైసీపీ అయినా చివరికి నా వెంట నడుస్తున్న వాళ్ళైనా సరే తొలగించండి అని చెప్పడం జరిగింది ఆ క్రమంలోనే ఎంఆర్ఓ గారైతేనేమి ఆర్డీఓ గారు అయితేనేమి కొన్ని ఆక్రమణల్ని తొలగించడం జరిగింది ఆ తొలగించిన ఎవరైతే లబ్ధిదారులు అక్కడ ఉన్నారో వాళ్ళు మేము ప్రైవేట్ వ్యక్తి దగ్గర కొన్నామని చెప్పి శిరీషం గారి దగ్గరికి ఎమ్మెల్యే గారి దగ్గరికి అమ్మ మాకు న్యాయం చేయండి అని చెప్పడం కూడా జరిగింది అయ్యే అది ప్రభుత్వం ఆస్తి ఎవరు అమ్మడానికి కాదు మీరు కొనడానికి కాదు నిజంగా మీరు మోసపోయి ఉంటే మీరు అర్హులే ఉంటే నేను ప్రభుత్వం ద్వారాగా మీ మూడు భూమి ప్రతి ఒక్కరికి ఇప్పిస్తాను మీరు దానికి అర్హులే ఉంటే మీరు మోసుకుపోయి ఉంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ వేలుగా చీటింగ్ చేయబడ్డాము అని మీరు కంప్లైంట్ ఇవ్వండి ఆ సహకారం పూర్తిగా ఉంటుందని అవి చెప్పడం జరిగింది దీనికి అప్పలరాజు గారు ఈరోజు రాజకీయ ఉనికి కోసం ఈ రోజు పది నెలల కాలం అయింది శిరీస పరిపాలన అనేది జంట పట్టణాల ప్రజలు నియోజకవర్గం ప్రజలు చూస్తున్నారు ప్రతి వ్యాపారస్తుల కూడా సేవ్ పాలసా సేవ్ పలాస అనేసి నినాదంతో వచ్చారు ఆవిడ ప్రజలందరూ కూడా వ్యాపారస్తులు ఊపిరి పెంచుకొని అమ్మయ్య మంచి సుపరిపాలనలో మనం ఉన్నామని హ్యాపీగా ఉన్న టైంలో మైండ్ డైవర్షన్ చేయడానికి ఆయన ఈ పాలిటిక్స్ కింది ఎంచుకున్నారు నిజంగా మీ హయాంలో మొరటి వరకు మీరు అధికారంలో ఉన్నారు మా నాయకులు ఎవరైనా తప్పులు చేసి ఉంటే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు ఆ రోజు ఎందుకు ఆర్మించు తీసుకోలేదు ఈరోజు కూడాను మా వాళ్ళు మాట్లాడుకుని చెప్పారు మేము ఎటువంటి తప్పులు చేస్తున్నా నిరూపించినా నిరూపించి దాన్ని మీరు స్వాధీనపరుచుకొని చెప్తున్నారు దానికి మేము సిద్ధం మీరు సహకరించండి అంతే తప్పితే మీరు ఈరోజు కలెక్టర్ ఎవరైనా అడుగుతున్నారు కలెక్టర్కి ఏమధికారి అంటున్నారు ఎంఆర్ఓ ఎవరైనా అంటున్నారు కలెక్టర్ జిల్లాకి సర్వాధికారి అయ్యా సర్వ అధికారాలు కలెక్టర్ గారికి ఉంటాయి కలెక్టర్కి అధికారం ఉందో మీరు అడుగుతున్నారు ఒక చదువుకున్న వ్యక్తి ఒక మంత్రిగా చేసిన వ్యక్తి మీరు నోరు ఉంది కదా నోరుకి ఏటోసారి మాట్లాడకూడదు మీ పక్కన ఉన్న అనుచరులు కూడా చెప్తున్నారు నాకు నలభై సెంట్లు ఇక్కడ ఉందని చెప్పేసి ఎవరెవరితో ఉంటే వాళ్ళు తెస్తారండి పక్షపాత గారిని ఉంటే దానికోసం ధర్మ చేయండి అంతేకాని మా అధినాయకులు మీద మీరు మచ్చలేని నాయకులు మా గౌతు కుటుంబం ప్రూవ్ చేయగలిగారా గతంలో చాలా మంది కూడాను ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేశారు ఇవేళ ప్రజలు బుద్ధి చెప్పారు అమ్మ చాలా నిక్కచ్చిగా రాజకీయాలు అనేది తెలిసిన వెంటనే మీటింగ్ పెట్టి ఎవరు రాజకీయాలు ఎవరు వ్యాపారాలు చేసుకోండి మా నాయకులు కూడాను నా పేరు చెప్పి ఏమైనా జులుం చేస్తే వెంటనే నాకు తెలియజేయండి అని చెప్పారు నాకు తెలుసో తెలియకో ఏ నేను సహించనని మా కార్యకర్తలకి చోట నాయకులు కూడా చెప్పారు ఆవిడ ఆ పుట్టమ్మకి శివాజీ గారి టైంలో కాదు గారి టైంలో కాదు వాళ్ళకి ఎప్పుడు కూడాను గౌరవం కోసం రాజకీయాల్లో వాళ్ళు కొనసాగుతున్నారో తప్పితే దీని వ్యాపార మార్గంగా మీ హయాంలోనే వచ్చింది మీ మీ ఇంటి కనుక ఉంది పోతవేడితే మీరు చాలాసారి మేము అపోజిషన్ ఉన్నప్పుడు పోరాటం చేశాం దాని మీద మీరు చర్యలు తీసుకోలేదు ఇక కంకర్ కోసం చెప్తున్నారు కంకర్ లీజిక్ అనేది మీ పార్టీలోనే ఒక నాయకుడు ఉండేటప్పుడు ఇవాళ మా పార్టీకి వచ్చాడు అవేలా అతను మీరు ఆఫ్ చేశారని చెప్పి అతను కూడా మా టైంలోనే దాని లీజుని రద్దు చేస్తూ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈరోజు ఎంఐజీ లేఅవుట్కి అక్కడ ఉన్న కంకర వెళ్తుందా లేదనేది మీరు అక్కడ బళ్ళు ఆఫ్ చేయండి ఈ కంకర ఎక్కడికి వెళ్తుంది ఆ చేసిందని ఆఫ్ చేయండి షీజ్ చేస్తారు ఆ డాక్టర్ని ఆఫ్ చేయండి తప్పుతో పట్టిస్తున్నారు ఒక్కొక్క కంకర అంటున్నారు ఒక్కొక్క నిర్వాసితులు అంటున్నారు క్లైమ్ చేస్తున్నారు తక్కువ రేటుకు దొరుకుతుంది కదా అని చెప్పేసి ఎవరి దగ్గర పడితే వాళ్ళు దగ్గర కొనడం వాళ్ళకి తప్పు దీన్ని రాజకీయ వేదికగా మీరు వాడుకోవడం అనేది మీకు తప్పు నిజంగా మీరు చర్చలకి కంటే రాగలిగితే మీకు దమ్ము ఉంటే చర్చకి రండి అభివృద్ధిలోనే వస్తారా ఆక్రమంలో వస్తారా దేనికైనా మా నాయకులు సిద్ధంగా ఉన్నారు మళ్ళీ మీకు చెప్తున్నామండి శ్రీశమ్మ గారు లాంటి లీడరు ఈ నూట డెబ్బై ఐదు కానిస్టెన్స్లో ఎక్కడ ఉండరు అవి చాలా స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తున్నారు మాకు ఎప్పటికప్పుడు మీటింగ్ పెట్టి తప్పు చేస్తే తాటకేస్తే మన మమ్మల్ని చెప్తున్నారు మా నాయకులు ఎవరైనా తప్పు చేసుకుంటే మీరు బహిరంగంగా దాన్ని అడ్డుకుంటున్నారు కానీ తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలతో దీన్ని చేయాలంటే ఇంకా ఆధపాతాలను గెలిపతారని చెప్పేసి మిమ్మల్ని సున్నితంగా హెచ్చరిస్తున్నామండి